దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. 2026 ఫిబ్రవరి 5వ తేదీ నేటి వాక్య ధ్యానం కొరకు రోమాపత్రిక 11వ అధ్యాయం. అపోస్తలుడైన పౌలు సంఘానికి తెలియచేస్తున్న మాటలు. రోమా సంఘంలో రకరకాలైనటువంటి ఆలోచనలు ఉన్నాయి. వారు మేము స్వతహాగా యూదులము కదా అని కొందరు భావించుచూ ఉంటుండగా, అన్ని జనులైన వారు రక్షణ కొరకై మాట్లాడుతూ ఉన్నాడు. రోమ్ పట్టణంలో ఉన్న వారందరూ అన్య జనాంగం, యూదుల గురించి వారి యొక్క ఆలోచనలు కూడా ఉన్నాయి. అందుకనే యూదులు సంగతి, అన్ని జనుల సంగతి రెండు వివరిస్తూ ఉన్నాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను నిరాకరించాడా? అలాగా నిరాకరించలేదు. అలాగ గనుక నిరాకరించి ఉంటే నేనే ఇశ్రాయేలుని, అబ్రాహాము సంతానంలో నేను ఒకడిని, నాది బెన్యామీను గోత్రం. దేవుడు ముందుగా ఎవరినైతే ఎరిగి ఉన్నాడో ఆ ప్రజలను ఆయన త్రోసివేయలేదు. ఏలియా బోధించినప్పుడు ఆయన వాక్యాన్ని, ఆయన చెప్పిన మాటలను మీరు చదివారు కదా, అది మీకు తెలుసు కదా. ఏలియా ఎవరో మాట్లాడుతూ పంపించబడినటువంటి ప్రవక్త బలిపీఠాలను పాడద్రోసి నేనొక్కడనే మిగిలేను, నా ప్రాణం తీజూచున్నారు అని మాట్లాడినప్పుడు దేవుడు మాట్లాడుతూ బయలునకు మొక్కని 7,000 మంది నా కోసం ప్రత్యేకించబడి ఉన్నారు అని సమాధానం ఇచ్చాడు. దేవుడు ఏమని కోరుకుంటున్నాడు అనంటే, ఆయన పని చేసేవారు, ఆయన కొరకు బ్రతికేవారు, ఒకవేళ కనిపించేది తెలిసింది కొంతమంది అయినా తెలియబడని వారు ఇంకా చాలా మంది ఉన్నారు, క్రీస్తుని వెంబడించేవారు. ఎందుకు ఈ విషయాన్ని ప్రస్తావన తెస్తున్నాడు అంటే, ఈ రోమా సంఘం వారి యొక్క ఆలోచనలో మేము ఎటువంటి జనాంగము, మా యొక్క స్థితి ప్రభు దృష్టిలో ఎలాగుంది అని ఆలోచన చేస్తున్నారు. ప్రతి క్రైస్తవుడు కూడా దేవుడు నా పట్ల ఏ ఉద్దేశం కలిగి ఉన్నాడు, నా గురించి ఏమనుకుంటున్నాడు, దేవునికి నా పట్ల ఎలాంటి ప్రేమ ఉంది, క్రీస్తులో నా స్థానం ఏంటి అనేది ఆలోచన చేయాలి. ఎందుకంటే దేవునిలో నీ స్థానం నీకు తెలియకుండా నువ్వు ఏమని దేవునిలో సాగలుగుతావు? వాస్తవానికి అందరూ దేవుని పిల్లలే, అందరూ దేవుని పిల్లలే. ఆ దేవుని పిల్లల్లో నువ్వు ఎటువంటి బిడ్డవి? పౌలు గారు అంటారు, మీరు ప్రియులైన పిల్లల వలె. అందరూ పిల్లలే, కానీ అందులో ప్రియమైన పిల్లలు అన్నాడు. ప్రియమైన పిల్లల వలె మీరుండాలి అని. మరి నువ్వు ఎటువంటి బిడ్డగా దేవుని దృష్టిలో ఉన్నావు? కొంతమంది సేవకులుగాను, కొంతమంది ప్రవక్తలుగాను, కొంతమంది సువార్తికులుగాను, కొంతమంది అపోస్తులుగాను ఉన్నారు. మరి నీ సేవా పిలుపులో ఎటువంటి పిలుపు నీకున్నది? అది నీకు తెలియకపోతే ఎలాగునా నువ్వు ముందుకు వెళ్తావు? నీ పిలుపు విషయమై ఆయన నిన్ను పిలిచాడా, ఏర్పాటు చేసుకున్నాడనే నిశ్చయిత కూడా చాలా అవసరం. పిలుపు ఒకటే ఉంటే సరిపోదు, పిలుపుతో పాటు ఏర్పాటు కూడా ఉండాలి. అప్పుడు నువ్వు ఆ పిలుపు విషయమై, ఏర్పాటు విషయమై నిశ్చయిత కలిగింది గనక ముందుకు సాగుతావు. దేవుడు నీ గురించి ఏమనుకుంటున్నాడు ఆలోచన చేయి. దేవుని ఉద్దేశాన్ని గమనించు.
ఈ రోమా సంఘానికి చెప్తూ, మీరు ఎలాగున్నారు అని అంటే ఒలీవ చెట్టుకు అంటు కట్టబడిన వారుగా ఉన్నారు. ఒలీవ చెట్టు ఎవరు అంటే ఇశ్రాయేలీలు ఒలీవ చెట్టుగా చెప్పడం జరిగింది. ఈ ఒలీవ చెట్టు ఇశ్రాయేలీలైతే అన్య జనాంగముగా పిలువబడుతున్నటువంటి రోమా సంఘం మీకు కూడా ఆయన సువార్తను అందించి వారితో మీరు కూడా ఉండేటట్లుగా వారితో అంటుకట్టబడిన అనుభవాన్ని ఇస్తున్నాడు. క్రీస్తులోనికి అందరూ ఏకమవ్వాలని, అందరూ కూడా క్రీస్తు యొక్క స్వారూప్యాన్ని స్వతంత్రించుకోవాలనే ఉద్దేశం. అంటే ఎవరు నశించుట దేవునికి ఇష్టం లేదు. అందుకనే నీవు దేవునితో అంటు కట్టబడిన అనుభవంలో ఉండాలనేది ఆయన కోరుకుంటున్నాడు. అన్యజనులుగా ఉండిన వారు లోకంలో పడిపోయి త్రొటిల్లిపోయి దోష సంబంధమైన పరిస్థితుల వలన వారు నశించుచూ ఉంటుండగా దేవుడు వారికి రక్షణ కలుగు చేశాడు. ఆ రక్షణ అన్ని జనులకు ఐశ్వర్యమును, ఆయన ఎడల పరిపూర్ణం కలిగినటువంటి పరిస్థితులను అనుగ్రహించింది. ఎవరిని తృణీకరించని ప్రభువు అందరికీ కూడా మారు మనసును అనుగ్రహించాలనే ఉద్దేశం కలిగి అందరూ అంతటా రక్షించబడి ఆ కృప కలిగిన దేవుడు అనుగ్రహించే ఆ నిత్యత్వానికి వారసులవ్వాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అయితే మరి ఆ నిత్యత్వాన్ని పొందుట కొరకు నీవు దేవునికి అంటుకట్టబడిన అనుభవం కలిగి ఉండాలి. కొత్త నిబంధనలో సంఘములో ఉన్న ప్రజలను దేవుడు ఏం కోరుకుంటున్నాడు అని అంటే దేవునితో అంటుకట్టబడిన విధానములో ఉండాలి అని. ఎక్కడో ఉన్నవారు ఒలీవ కొమలోనికి నడిపించబడి ఆ ఒలీవ కొమ్మతో అంటుకట్టబడగలిగితే మీరు కూడా బహుగా ఫలిస్తారు అనేది ఆయన ఉద్దేశం. అందుకే యోహాను శుభవార్త 15వ అధ్యాయంలో నేను నిజమైన ద్రాక్షవల్లిని, తీగలు మీరు, నాలో ఫలించని ప్రతి తీగను నేను తీసి పారివేస్తాను, అయితే మీరు బహుగా ఫలించాలని నేను ఉద్దేశాన్ని కలిగి ఉన్నాను అంటాడు. అంటే ప్రతి ఒక్కరూ దేవునితో అంటు కట్టబడిన విధానంలో గనక ఉంటే వారు ఏమవుతారు అనంటే బహుగా ఫలిస్తారు. శరీర సంబంధంగా నా ప్రజలైనటువంటి ఇశ్రాయేలీయులకు అసూయ కలిగి వారిలో కొందరికి పాప విముక్తి కలిగించాలనే నా కోరిక, వారందరూ కూడా రక్షించబడాలనే కోరిక నాకు కలిగింది అంటున్నాడు. దేవుడు వారిని త్రోసివేయలేదని, లోకం దేవునితో రాజీపడి అలాంటి స్థితికి కారణమైతే వారిని స్వీకరించడం వలన ఏం జరుగుతుందని మాట్లాడుతున్నాడు. మృతమైపోయినటువంటి పరిస్థితుల్లో, అంటే యూదాజాతి పూర్తిగా లేకుండా అయిపోయిన పరిస్థితుల్లో దేవుడు భవిష్యత్తులో యూదాజాతిని తిరిగి స్వీకరిస్తాడని, వారు దేవునికి దూరమైపోయిన పరిస్థితి నుండి మరలా దేవునితో అనుసంధానం చేయబడాలని కోరుకుంటున్నాడు. ఇది అక్షరాల చనిపోవడం కాదు, దేవునికి దూరమైపోయిన పరిస్థితులు. ఇశ్రాయేలు వారు మార్పు చెందడం లోకం మొత్తానికి ఒక అద్భుతమైన ఆధ్యాత్మికమైన జీవానికి, దీవెనకు కారణమవుతుందని అభిప్రాయపడ్డారు. లోకంలో నశించిపోకూడదనే దేవుని ఉద్దేశం అన్ని జనులు మాత్రమే కాదు, యూదులు కూడా నశించిపోతూనే ఉన్నారు. కారణం ఏంటి అని అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని అంగీకరించక తృణీకరిస్తూ ఉన్నారు వాళ్ళు. యేసు ప్రభు వారు వచ్చిన మీదట ఆయనను సిలువకు అప్పగించిన యూదులు ఆయన్ను దేవుడిగా అంగీకరించలేకపోయారు. పైగా ఆయన సిలువ వేస్తూ ఈయన మాకు వద్దు అని కేకలు వేశారు. వారు నశించడం దేవునికి ఇష్టం లేదు. అలాగని అన్ని జనులు కూడా నశించుట దేవునికి ఇష్టం లేదు. అందరూ అంతటా మారు మనసు పొంది ప్రభు రాజ్యానికి వారసులు అవ్వాలని ఆయన కోరుకుంటున్నాడు. మరి కొంతమంది ఎలా ఉంటారో తెలుసా? వీళ్ళు బాగుపడకూడదు, వీళ్ళు రక్షించబడకూడదు, వీళ్ళకి మారు మనసు రాకూడదు, వీళ్ళు దేవుని సన్నిధికి ఎప్పటికీ రాకూడదు అని భావించేటువంటి బుద్ధిహీనమైన ప్రజలు కూడా ఉన్నారు. నువ్వు ఏ జాబితాలో చేరుతావు? రక్షణ కొరకు ప్రయాసపడి ప్రార్థించి ఉపవాసం ఉండి కన్నీళ్లు గార్చి మోకాళ్ళు వేసే అనుభవంలో ప్రభు ఎదుట ప్రసవ వేదన కలిగి కొంతమంది ఆత్మలను తీసుకొచ్చే జాబితాలో ఉంటావా? లేకపోతే వీళ్ళు రక్షించబడకూడదు, వీళ్ళు ఇలాగ నాశనం అయిపోవాలా, నరకానికి పోవాలనేటువంటి పనికి మాలిన మనసు కలిగిన వ్యక్తిగానే ఉంటావా? నా ప్రజలైన వారందరూ కూడా రక్షించబడాలని ఆలోచన కలిగిన పౌలు క్రీస్తు నుండి వేరైపోయినా పర్వాలేదు అంటాడు. ఆయన వేరైపోతాడు అని కాదు, కానీ వేరవ్వకుండానే క్రీస్తులోనికి వాళ్ళందరూ నడిపించుకోవాలని ఆశ కలిగి ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, నా స్వజనము ఎవరు కూడా దేవునికి దూరం అవ్వకూడదని నేను కోరుకుంటున్నాను అని. ఈ నేను చేస్తున్న ఈ పరిచర్య నన్ను అపోస్తులుగా దేవుడు ఎన్నుకొని నా రక్త సంబంధులైనటువంటి వారందరూ కూడా రక్షణ పొందాలని ఈ పరిచర్యలో నేను ఆశపడుతున్నాను అని. వారు దేవుని సమాధానం పొందకపోతే, వారు దేవుని ఎదుటకు రాలేకపోతే ఏమైపోతుంది పరిస్థితి అంటూ, ముద్ద మొదటి పిడికెడు పరిశుద్ధమైతే మొత్తమంతా పరిశుద్ధమే కదా అంటున్నాడు. అంటే వారు దేవుని కొరకు సిద్ధపరచబడవలసిన వారై ఉండి వారి కొరకు ప్రభు వస్తే అది ఏమైపోయింది అని అంటే పరిశుద్ధం కాలేకపోయింది, ప్రభువును అప్పగించింది. అలాగే ఎవరైతే దేవుణ్ణి తృణీకరిస్తారో వారు కూడా అలాంటి వారే. మరి అదే ప్రభుని అంగీకరించగలిగితే అది బహుశ్రేష్టంగా ఉంటుంది కదా.
మనము ఒలీవ చెట్టుతో, అది కూడా సారవంతమైన చెట్టుతో అంటుకట్టబడినటువంటి విధానంలోనికి రావాలని చెబుతూ, ఒకవేళ మీరు అంటుకట్టబడిన అనుభవంలో ఉండుంటే అతిశయపడవద్దు. ఎందుకనంటే ప్రభువు మీకు ఉచితంగా అనుగ్రహించిన ఈ రక్షణానందాన్ని బట్టి, ప్రభువు మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్న విధానాన్ని బట్టి ఆయనకు స్తుతి కలగాలి తప్ప మీరే అంటు కట్టబడిపోయారు అనేటట్లుగా అతిశయపడవద్దు, గర్వపడొద్దు అని చెప్తున్నాడు ఆయన. మరి ఏం చేయాలి? విశ్వాసాన్ని బట్టి ప్రభువులో నిలిచి ఉండు, గర్వించవద్దు. దేవుడు కొన్ని కొమ్మలను విరిచేస్తాడు, అలా కూడా నువ్వు విరవబడతావు, జాగ్రత్త అని. పనికి రాని ప్రతి తీగను తీసి పారివేసే దేవుడైనా, ఎందుకంటే పనికొచ్చే ప్రతీది కూడా బహుగా ఫలించాలని ఆయన ఆలోచన కలిగి ఉన్నాడు. నీ పట్ల దేవుని ఉన్నతమైన ఉద్దేశం ఏంటో తెలుసా? నువ్వు పనికొచ్చే వ్యక్తిగా ఉండాలి అని, అప్రయోజనమైన వ్యక్తిగా ఉండకూడదు అని. ఇంట్లో వృద్ధాప్యంలో ఉన్నవారు ఉంటే వారు ఏ పని చేయకుండా ఉండగలిగితే వాళ్ళని వాళ్ళ పిల్లలు కానీ, కోడలు కానీ, లేకపోతే ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంటి వారు కానీ తప్పకుండా ఇలాంటి మాటలు మాట్లాడతారు. పనికిరాని దానివి ఎందుకు ఇంకా బతుకున్నావు అనే మాటలు మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు పనికొచ్చినంతసేపు పనికొచ్చారు, ప్రయోజనకరంగా ఉండేవారు. కానీ ఎప్పుడైతే వారి శరీరం బలహీనమైందో వారిని పనికిరాని వారిగా ముద్రీకరించి వారితో దుర్భాషలాడడం, కొంతమంది వారిని కొట్టడం, కొంతమంది అయితే వారిని చంపేయడం చేస్తుంటారు. బహు దుర్మార్గం. దేవుని పిల్లలు ఎప్పుడు కూడా అలాంటి బుద్ధిహీనమైన పని చేయొద్దు. బైబిల్ చెప్తున్న మాట ఏంటో తెలుసా? నీ తల్లిని తండ్రిని సన్మానించు. ఒకవేళ తల్లిదండ్రులను చూడలేని వాడు పరిస్థితి ఎలాగుంటుందట? లోయ కాకులు తింటాయట. లోయ కాకులు అనగా రాబందులు. అంత భయంకరమైనటువంటి పరిస్థితిని కలుగుతుంది. బ్రతుకుంటుండగానే నువ్వు లోయ కాకులతో పీకించుకున్న పరిస్థితికి వస్తావు. అందుకని తల్లిదండ్రులు ప్రేమించాలి, సన్మానించాలి, వారిని గౌరవించాలి, వారిని ప్రేమగా చూడాల్సిన బాధ్యత పిల్లలదై ఉంది. నీ విశ్వాసాన్ని బట్టి ప్రభువులో నిలకడగలిగిన వ్యక్తిగా నువ్వు ఉండగలిగితే దేవుని అనుగ్రహం పొందుతావు, ఆయనలో చక్కనైన వ్యక్తిగా ఉంటావు. నిలకడగలిగిన జీవితం చాలా మందికి లేదు.
కేవలము నామకార్థమైనటువంటి వారుగా ఉన్నారు కానీ ప్రభువులో నిలబడలేకపోతున్నారు. కష్టం, నష్టం, బాధ, వ్యాధి, రోగం, సమస్య, ఇబ్బందులు ఎదురైనప్పుడు దేవుని కొరకు నువ్వు నిలబడగలుగుతున్నావా? కష్టమైపోతుంది కొంతమందికి. కొన్ని పరిస్థితుల్లో ఉండగలుగుతున్నారు కానీ అనేక పరిస్థితుల్లో దేవుని కొరకు నిలబడలేకపోతున్నారు. చివరి వరకు విశ్వాసాన్ని కాపాడుకోవాలి. ప్రకటన గ్రంథంలో మనం చూస్తే చాలా పర్యాయాలు ఒక మాట కనబడుతుంది, అంతవరకు సహించువాడు ధన్యుడు అని. మరణం వరకు నమ్మకంగా ఉండు, నీకు జీవ కిరీటం ఇవ్వబడుతుంది, నీకు సింహాసనం ఇవ్వబడుతుంది, నువ్వు ఒక స్తంభంగా ఉంటావు అని రకరకాలైనటువంటి ఆధిక్యతలను ప్రభు చెప్తాడు. ఎప్పుడు వరకు ఉంటే చివరి వరకు, ప్రాణం పోయే వరకు, ప్రభు వచ్చేంత వరకు కూడా నమ్మకత్వాన్ని కాపాడుకోగలగాలి. ప్రభులోనే నిలిచి ఉండాలి. యోబుకి భయంకరమైన కష్టం వచ్చినప్పుడు అని అంటాడు, ప్రభు నాకు ఇచ్చాడు, ప్రభు తీసుకున్నాడు అని. ఆయన చెప్పగలిగిన మాటల్లో ఎంత గొప్ప ధన్యత ఉంది. ప్రభు ఇచ్చాడు, ప్రభు తీసుకున్నాడు అంటున్నాడు కానీ ప్రభు నామాన్ని దూషించలేదు. చివరి వరకు కూడా తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. అందుకే రెండంతల ఆశీర్వాదాన్ని పొందాడు. అబ్రహాంతో దేవుడు మాట్లాడుతూ, అబ్రహాం నీకు ఒక్కగానొక కుమారుడు ఉన్నాడే, తను నాకు ఇచ్చే అన్నాడు, బలి ఇచ్చేయమన్నాడు. 3 దినాల ప్రయాణంలో కొడుకు మీద మక్కువ పెరగాల్సిన వాడు దేవుని మీదే మక్కువ పెంచుకొని తన కుమారుని బలిగా ఇవ్వడానికి సిద్ధపడినప్పుడు దేవుడే దూతను పంపించి ఆ బిడ్డను బలి వద్దని చెప్పి తిరిగి అప్పగించి, నిన్ను అనేక జనములకు తండ్రిగా చేస్తున్నాను అన్నాడు. ఒక్కనగా అన్నాడు, ఆత్మ సంబంధమైన వాడిని ఒక్కనగా అన్నాడు. ఆ ఒకడు వలన యావత్తు ప్రపంచానికి ఆశీర్వాదం కలిగింది. ఏమి ధన్యకరమైన జీవితం అబ్రహాము గారు కలిగి ఉన్నారు ప్రియులారా. ఈరోజు ఈ మాటలు వింటున్న వారులారా, దేవుని కొరకు నువ్వు నిలబడగలిగితే, ఎలాంటి పరిస్థితుల్లోనైనా నిలబడగలిగితే దేవుని కార్యాలు చూస్తావు. కొంతమందికి చిన్న అవమానం రాగానే, మందిరానికి వెళ్ళిన తర్వాత ఎవరైనా ఏదన్నా చిన్న మాట అనగానే, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు సంవత్సరాలు గడుస్తున్నా వారి జీవితాల్లో మేలుకరమైన కార్యాలు జరగకపోతే, వారు ఆశించిన జరగకపోతే, కొనుక్కోపోయినా, కట్టుకోపోయినా, సంపాదించుకోపోయినా, ఏదన్నా కలిగి లేకపోయినా అవిశ్వాసాన్ని కలిగి దేవునిలో ఉన్నాం కానీ ఏం మేలు చేశాడు దేవుడు అంటారు. అసలు ఉచితంగానే రక్షణ భాగ్యం దొరికితే అంతకంటే ఏముంది? కొద్ది కాలం ఇక్కడ బ్రతికే బ్రతుకు కంటే శాశ్వతము యుగయుగాలు బ్రతికే ప్రభురాజ్యపు వారసత్వాన్నే సంపాదించుకున్నావు, అంతకంటే ఏం కావాలా? ఇక్కడ ఇది అది వాళ్ళు వీళ్ళు లేరు అని చెప్పే మాటలకు నువ్వు భయపడిపోయి బెదిరిపోయి ఏడుస్తూ ఏవో పోగొట్టుకున్నాను అని అనుకుంటున్నావే తప్ప ప్రభుని కలిగి ఉన్నావు అనే ఆలోచన నువ్వు మరిచావు. దేవుణ్ణి విడిచే బ్రతుకుతున్నావు. నీతో ప్రభు మాట్లాడుతుండగా నీ హృదయం ఏమై ఉండాలంటే దేవునిలో నిలకడగలిగిన జీవితాన్ని కావాల. అంటు కట్టబడినది వేరు చేయబడితే ఏమి ప్రయోజనం? అది వేరే స్థలంలో నాటబడినప్పుడు అది చక్కగా బ్రతకాలి కదా. అంటు కట్టబడితే ఆ కొమ్మలో ఈ కొమ్మ నిలకడగా ఉండగలగాలి కదా, అది కదా ప్రయోజనం. వాళ్ళు అనుకుంటున్నారట వాళ్ళ దృష్టికి వాళ్ళే బుద్ధిమంతులు అని. అందుకే ఈ మాటలు చెప్తున్నాను. అన్యజనులకు ప్రవేశం సంపూర్ణమగు వరకు ఇశ్రాయేలీయులకు దేవుడు కఠినమైన మనసు అనుగ్రహించాడు అని. ఇశ్రాయేలీయులందరూ కూడా రక్షణ పొందుట కొరకు ఇంకా సమయం లేదు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళందరూ తిరిగి వచ్చే ప్రయాణంలోనే ఉన్నారు తప్ప వాళ్ళకి ఇంకా మారు మనసు రక్షణ అనే కార్యం జరగలేదు. అది ఎప్పుడు జరుగుతుంది అని అంటే సంఘం ఎత్తబడిన తర్వాత ఇశ్రాయేలీయులకు అప్పుడు అర్థమవుతుంది, అయ్యో మేము ప్రభుని తృణీకరించామని. అప్పుడు వాళ్ళకి సువార్త అందించబడుతుంది. అప్పటి వరకు వాళ్ళు కఠిన హృదయం కలిగిన వారిగా ఉంటారు. అంటే అన్ని జనులు అందరూ కూడా ఇప్పుడు మారు మనసు పొందే అవకాశం కలిగి ఉన్నారు. ఇప్పుడు అపవాది ఎంత విజృంభించేస్తున్నాడంటే మందిరాలను కూలగొడుతూ, పాస్టర్లను కొడుతూ, చిత్రహింసలు గురి చేస్తూ, సంఘాలు మందిరాలను ముగించేస్తున్నాడు. కారణం ఏంటంటే అన్ని జనుల రక్షణ సమయం ముగించబడుతుంది. అనేక ప్రాంతాల్లో, కొండల్లో, కోనల్లో, లోయల్లో విస్తృతంగా సువార్త ప్రకటించబడుతుంది. ఒక పక్కని కారణం ఏంటో తెలుసా? సువార్త ద్వారములు మూయబడుతున్నాయి. ప్రభు రాకడ ఆసన్నమవుతోంది. అందుకే అన్ని జనులకు ప్రవేశం ఇంకా కొద్ది కాలం ఉంది. యూదులకి అనగా ఇశ్రాయేలీయులకి ఇప్పుడు కళ్ళు మూయబడిన స్థితిలో ఉన్నారు. అవకాశం దొరికినప్పుడే సద్వినియోగం చేసుకోవాలనే మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే ఈ సమయమే ప్రభు కొరకు బ్రతకాల్సిన టైము, ఈ సమయమే ప్రభు కొరకు ప్రకటించాల్సిన టైము, ఈ సమయమే ప్రభు కొరకు ఏదైనా కార్యాన్ని చేయటానికి సిద్ధపడవలసిన సమయం. ఇప్పుడు కనుక చేయకపోతే ఇక మీదట చేసే అవకాశాలు నీకు ఉండకపోతే, ద్వారాలు మూయబడితే ఇక ఎంత ఏడ్చినా ప్రయోజనం లేదు.
అందుకే ప్రభు కోసం నేను ఉన్నాను అనే ఓ రోషం కలిగిన ఏలియాలు లేపబడాల. మొహమాటం లేకుండా ప్రకటించినటువంటి యేసుక్రీస్తు లాంటి వారు లేపబడాల. ప్రజలు ఎలాంటి వారైనా, పరిస్థితులు ఎలాంటి వారు ఏంటి అయినా ఏమాత్రం కూడా సంశయించకుండా ప్రకటించినటువంటి బాప్తిస్మిచ్చే యోహానులు సిద్ధపరచబడాలి. తెలివితో జ్ఞానముతో ప్రజలు ఏ విధంగానైనా నశించిపోతున్నారు బాబోయ్, వీళ్ళు రక్షించబడకపోతే, నా వంతు నా ప్రయత్నం చేయకపోతే అనేక మంది నిత్య నరకాగ్నికి వెళ్ళిపోతారని ఆరాటంతో రాత్రి పౌలు ప్రయాసపడిన అపోస్తులైన పౌలులు లేపబడాల. దేవుని కొరకు నిలబడినప్పుడు వందల వేల సంఖ్యలో రక్షణ పొందినటువంటి దైవ అభిషేకం కలిగినటువంటి అపోస్తులైనటువంటి పేతురులాగా అనేక మంది నేటి దినాల్లో లేపబడాలి. అలా గనుక సిద్ధపరచబడగలిగితే అనేక ఆత్మలు దేవుని సన్నిధికి చేర్చబడతాయి. ఈ అంత్య దినాల్లో ప్రభు రాకడ సిద్ధమవుతున్న ఈ అతి ప్రాముఖ్యమైన సమయంలో అనేక మంది రక్షణ భాగ్యాన్ని సొంతం చేసుకుంటారు. లేపబడాలి. లే, ఎంతకాలం నిరుత్సాహంతో, నిరాశతో, లేదు కాదు అవదు అనే మనసుతో ఉంటావు? దేవుని కొరకు పని చేసి సిద్ధపరచవలసిన సమయం ఇదే కదా. దేవుని రాకడ కొరకు అనేక ఆత్మలను సంసిద్ధపరచగలిగిన సమయం నీకు ఇచ్చాడు కదా. ఎవరు నశించిపోకూడదని ప్రభువే దిగి వస్తే నువ్వు ఇంటిని విడిచిపెట్టలేవు, ప్రభు కోసం ఒక మాట ప్రకటించలేవు. అన్ని జనులకు సంపూర్ణం అవుతుంది సమయం, ముగించబడుతుంది. ఇప్పుడే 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 మనం సిద్ధపడి దేవుని కొరకు పని చేయగలిగిన వారుగా ఉండాలి. భక్తిహీనత అంతా తొలగించబడే సమయం ఆసన్నమైపోయింది. ప్రభు రాకడకు మనం సిద్ధపడుతూ అనేక మందిని సిద్ధపరచవలసిన వారముగా ఉన్నాం. దేవుడు తన మహాకృపా బాహుళ్యమును బట్టి మనకు అనుగ్రహించిన ఈ ధన్యకరమైన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. ఆయన మనసు ఎరిగిన వాడు ఎవడు అంటున్నాడు. దేవుని మనసు ఎరిగి ఉన్నావా? ఆయన మనసు ఏంటి? అందరూ రక్షించబడాలని. అది చేయడం మానేసేసి నీ మనసు దేవుడు తెలుసుకోవాలని ఆరాటపడుతుంటావు. నీ మనసు దేవుడు తెలుసుకొని నీ పట్ల కార్యాలు చేసే దానికంటే ఆయన ఎలాగ కార్యాలు చేస్తాడు. కానీ దేవుని మనసు ఎరిగి ఆయన ఏమనుకుంటున్నాడు, ఆయన ఉద్దేశం ఏంటి, అది చేయాలి. అదే రక్షణ, అదే సువార్త, ఆత్మల భారం. ప్రభు మనసు ఎరిగి ఉండడం అంటే ఆయన అదే, ఎవ్వరు నశించడానికి ఇష్టం లేదన్నాడు. ఆ పని చేయడమే ఆయనకి ఇష్టమైన పని. ఆయనకి ఆలోచన చెప్పినోడు ఎవడు? ఆయనకి ఎవడన్నా ఆలోచన చెప్పగలరా?
ఆయన ఆలోచన మనం వినాలి తప్ప మన ఆలోచన ఆయన ఎందుకు వింటాడు? ఆయన మాటతోనే సమస్తాన్ని కలుగు చేసిన వాడు. ఎక్కడ ఏమి ఎలా ఉండాలో అద్భుతమైన మహాజ్ఞాని అని దేవుడు. ఆయనకి మనం ఆలోచన ఏం చెప్తాం? ముందుగా ఆయనకి ఇచ్చి ప్రతిఫలం పొందేవాడు ఎవడంటున్నాడు? ప్రభువా నాకు ఇవి ఇచ్చే ఇచ్చే అది ఇచ్చే ఇది ఇచ్చే అంటావో తప్ప, ప్రభువా నీకోసం నేను ఇది చేశా, నీకోసం ఇది ఇచ్చా అని నువ్వు ముందుగా ఇచ్చి ప్రతిఫలం పొందగలుగుతున్నావా? లేదు లేదు. దేవునికి ఇవ్వడంలో ఎంతో వెనక్కి వెళ్ళిపోయావు, పూర్తిగా మర్చిపోయావు. దేవునికి ఇవ్వలేకపోవడం బట్టి ఆయన నీకు ఇవ్వలేకపోతున్నాడు. ఇవ్వలేకపోవడం కాదు, ఇవ్వటం లేదంతే. ఎందుకనంటే ప్రభుకు నువ్వు నమ్మకత్వం లేవు, ప్రభు దగ్గర నువ్వు దొంగవై ఉన్నావు. అందుకని ఆయన ఇద్దామనుకుంటే నువ్వు ఆయనకి ఇవ్వలేకపోతున్నావు. అందుకే అంటున్నాడు, ముందుగా ఆయనకి ఇచ్చి ప్రతిఫలం పొందగలిగిన వాడు ఎవడు అని. నేను ఇస్తున్నాను, నేను ప్రతిఫలం పొందుతున్నాను అని చెప్పగలిగిన ఆత్మీయ స్థితికి ఎదగాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన సమస్తం కలుగు చేసిన వాడు కదా. ఆయనకు నమ్మకంగా బ్రతకగలిగితే అదే గొప్ప ధన్యత. ఆయన కొరకు బ్రతుకుదాం, అనేక మందిని ఆయన కొరకు సంపాదిద్దాం, ఆయన ఆశించిన జీవితాన్ని, ఆయన ఆశించిన స్థితిని కలిగి ఉందాం. దేవుడి మాటలు మనం వింటుంటే దీవించుగాక. ఆమేన్.